దేశవ్యాప్తంగా కార్తీక మాసం శోభ సంతరించుకుంది. శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కార్తీక మాసం మొదటి సోమవారం కావడంతో భక్తులు ఆలయాలకు పోటెత్తారు. ఆలయాలన్నీ శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. కార్తీక మాసం అంటేనే పండుగలు వరుస కడతాయి. అక్టోబర్ 25న నాగుల చవితి రోజు భక్తులంతా పాము పుట్టల వద్ద చేరి నాగేంద్రుని రూపంలో పాములకు పాలు పోసి పూజలు నిర్వహించారు. మర్నాడు నాగపంచమి పేరుతో కొన్ని ప్రాంతాల్లో నాగదేవతను ఆరాధించారు. ఈ క్రమంలో శ్రీకాకుళం జిల్లాలో అద్భుత దృశ్యాలు ఆవిష్కృతమయ్యాయి. నాగుల చవితి రోజు నాగుపాము పుట్టలోంచి బయటకు వచ్చి పాలు సేవిస్తే నాగపంచమి రోజు శివాలయంలో శివలింగంపై నాగుపాము ప్రత్యక్షమై భక్తులకు కనువిందు చేసింది. నాగుల చవితి రోజున శ్రీకాకుళం జిల్లా పలాస మండలం శాసనంలో భక్తులు పుట్ట వద్ద పూజలు చేస్తుండగా ఒక్కసారిగా భారీ నాగుపాము పుట్టలోంచి బయటకు వచ్చి భక్తులకు దర్శనమిచ్చింది. అంతేకాదు, పుట్ట వద్ద మట్టి పాత్రలో భక్తులు వేసిన పాలను పాము తాగటంతో భక్తులంతా ఆశ్చర్యపోయారు. నాగదేవత తమను కరుణించిందని ఆనందంలో మునిగిపోయారు. ఈ ఘటన మరవకముందే మర్నాడు ఆదివారం నాగపంచమి వేళ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలోని బ్రాహ్మణి వీధిలో మరో అద్భుతం జరిగింది. ఓ భారీ నాగుపాము ఆలయ గర్భగుడిలోని శివలింగంపై దర్శనమిచ్చింది. పరమశివునికి మెడలో నాగాభరణమైనట్టు శివలింగాన్ని చుట్టుకుని పడగ విప్పి బుసలు కొడుతూ దర్శనమిచ్చింది. అప్పటికే శివలింగంపై స్వామివారికి అలంకారంగా ఉంచిన నాగపడకకు అనుబంధంగా పాము చుట్టుకొని ఈ ఆభరణమెందుకు, నా స్వామి కోసం నేనుండగా అన్నట్టుగా పడగ విప్పి శివలింగాన్ని చుట్టుకుని దర్శనమిచ్చింది. శివలింగానికి చుట్టుకొని ఉన్న పామును చూసి భయపడిన అర్చకుడు దూరం నుంచే పూజలు నిర్వహించారు. అయినా పాము ఏమాత్రం అక్కడి నుంచి కదలలేదు. అది స్వయంగా స్వామివారి మహిమేనని భావించిన అర్చకులు పూజలు పూర్తి చేసి బయటకు వచ్చారు. ఈ విషయం తెలిసి స్థానిక భక్తులు ఆలయానికి పోటెత్తారు. నాగాభరణభూషితుడైన పరమేశ్వరిని దర్శించుకుని తరించారు. అనంతరం అర్చకులు స్థానిక స్నేక్ క్యాచర్కు సమాచారం ఇవ్వటంతో అతను వచ్చి పామును బంధించి సమీప అటవీ ప్రాంతంలో వదిలిపెట్టడంతో అంతా మనసులోనే నాగేంద్రునికి నమస్కరించారు. నాగపంచమి పర్వదినం రోజున ఈ ఘటన జరగటంతో భక్తులు దీనిని దేవుని మహిమగా చెప్పుకుంటున్నారు.